లైవ్ వస్తుంది చూడరా గ్రూప్లో. Bajireddy
Bajireddy Raithu Channel.
Raithu Channel. ఇవాళ చిన్న దూళ్ళు చూడు చూడు వస్తుంది లాస్ట్ కాదు. ఆహా పా.
రైతు సోదరులు వచ్చి భోజన టోకెన్ తీసుకెళ్లాలండి. రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవాలి. రెండు పళ్ళ విభాగానికి ఈ రోజే డ్రా తీయవలసి ఉన్నది. రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలండి. రేపు ఉదయం 9 గంటల నుంచే ప్రదర్శనలు.
అంజీ.
ఎందుకు ఆపుతున్నా?
KNR memorial Kelam Padma Naidu గారు, కంట్రిక. Okay.
Okay, okay, okay brother.
అడగకుండా వచ్చినందుకు ఇట్లా అనగాకు. నీకు ఇచ్చినవా లేదా మాకు చెప్పు.
మీకు ఎవరైనా పేర్లు చెప్పినా ఎవరైనా దారిలో ఉన్నా వచ్చి వేదిక దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేస్తారు. వేదిక మీదకి వచ్చి
లైవ్ చూస్తున్నాను. బాగుందా?
సురేష్ రెడీగా. DPR BULLS చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భద్రాచలం శేషాచలం గిత్తలు.
Hi Praveen, hi hi Mela జరుగు గిత్తలు బాబు, హాయ్
250 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి.
ఏం సంగలేస్తున్నాయి. First year
బాబాయ్. ఇది పక్క రావాలి మీరు అందరూ, ముందు ముందు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
తినలేదు తినలేదు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
తినలేదు తినలేదు బ్రదర్.
ఎందుకు వచ్చినా అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుంది మాట నిన్న మొన్న
రెండు పూటలు అన్నం పెడుతున్నాగా, మధ్యాహ్నం పెడితే ఇప్పుడు తినిపోతాడు కమ్మంగా.
పోవాలి, నీళ్ళు పోసుకోవాలి, పోవాలి.
నీళ్ళు పోసుకుని తాగకూడదు, మీరు ఎమ్మటే పోయి తినేసి పోసుకోవటమే. టైంలో
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్న
లేదు బ్రదర్, తినలేదు, తినాలి.
DPR BULLS చంద్ర వెంకటేశ్వర గారు, నందవరం, నందలూరు, NTR జిల్లా.
తినలేదు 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 బ్రదర్, భోజనం తినలేదు. రేపు ఇవాళ రెండు పళ్ళ విభాగానికి డ్రా తీస్తారు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భద్రాచలం శేషాచలం గిత్తలు.
ఆడ లైటింగ్ లేదు.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో DPR BULLS చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, NTR జిల్లా. భద్రాచలం శేషాచలం గిత్తలు.
సింహాచలం అరుణాచలం టైప్లో అవి వచ్చినాయా? అవి వచ్చే ఉంటాయి,
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వచ్చే ఉంటాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భోజన టోకెన్ తీసుకోవాలండి. పెన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, పెన్నా వెంకటరామరెడ్డి గారు, మెగా సీడ్స్ పిడుగురాళ్ళ. కాడికట్టాలి, కాడికట్టాలి, ఆలస్యం చేయొద్దు.
మన కేటగిరీ రేపు మధ్యాహ్నం కానించి కేటగిరీ, ఉదయం ఏమో రెండు పళ్ళ విభాగం.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పుష్ప అంటే ప్రౌఢ అనుకుంటువా? పుష్పరాజ్ తగ్గదేలే. ఆహా, పుష్పరాజ్. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రెండు పళ్ళకి డ్రా తీస్తారు.
రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా
ఓయ్ పక్కరా బాబాయ్,
16 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాబాయ్ బాబాయ్.
15వ జత వారికి అడిగట్టాలి. పెన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం, పెన్నా వెంకట్రామరెడ్డి గారు, మెగా సీడ్స్ కాడికట్టాలి.
కాడికట్టాలి.
మొదటి బహుమతి 20,000. రా రెండు పళ్ళకు తీస్తారు. ఒక్క జత జత తదుపరి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. ఆఖరి జత వారు కాడికట్టాలి. 15వ జత వారు కాడికట్టాలండి. రవి గారు చూస్తున్నారండి, కాడికట్టండి.
సీనియర్ లేదండి, సీనియర్స్ విభాగం లేదు, ఓన్లీ సబ్ జూనియర్స్ వరకే. రేపు రెండు పళ్ళ విభాగం, అలానే కేటగిరీ విభాగం.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు పళ్ళ భాగానికి పేర్లు నమోదు చేసుకోవాలి. 15వ జత కాడికట్టండి, కాడికట్టాలి. రావాలి, ఆఖరి జత రావాలి, రావాలి. మోడీ గారు జాగ్రత్త. 4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే 15 పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాలి.
పేరు రాబోయాలా?
సురేష్ సురేష్
పేరేనా? దానికి ముందు దేవుడి పేర్లు ఏమన్నా? దానికి నాంచారమ్మ. అరే అంజీ,
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు.
సెకండ్ లో పడతాం. పేరు రాయాలి రారా, పేరు రాయాలి రారా, రథపాలలో పేరు రాయాలి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 29 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
DPR BULLS చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, NTR జిల్లా, భద్రాచలం శేషాచలం గిత్తలు. రేపు ఉదయం 9 గంటల నుంచి 12 1 గంట వరకు జతపల్లి భాగాన్ని ప్రదర్శన నిర్వహించి రేపు 3 గంటల నుంచి న్యూ కేటగిరీ భాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 2 నిమిషములున్నది.
సరే సరే.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. DPR BULLS చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, NTR జిల్లా, భద్రాచలం శేషాచలం గిత్తలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్ 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి. కాడి కట్టాలి, కాడి కట్టాలి. భద్రాచలం శేషాచలం గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది, సమయము పూర్తయినది. ఇట్లాంటి అయ్యా పిలుస్తున్నారు. రెండు పల్లె భాగంలో ఈ దత అయిపోయిన తర్వాత ఇంకొక దత ఉన్నాయి. వెంటనే క్లియర్ గా రాసుకొని వెంటనే డ్రా తీసేద్దాం. అందరు మీకు పేర్లు చెప్పిన వాళ్ళు అందరూ ఉండండి అయ్యా. మీకు ఎవరెవరైతే పేర్లు చెప్పారో కొద్దిగా ఒక నిమిషం ఉండండి, రాసుకొని తీసేద్దాం.
7 50 50 తగ్గించి 50.
DVR BULLS లేవండి, రేపు ఆర్కే బుల్స్ ఉన్నాయి రెండు పళ్ళ విభాగానికి.
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో DPR BULLS చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు గ్రామం, వీర్లపాడు మండలం, NTR జిల్లా, భద్రాచలం శేషాచలం జత లాగిన దూరము 15 రౌండ్లు పూర్తి చేసుకుని 16వ రౌండ్ లో 184 అడుగులు, 3934 అడుగులు, 3934 అడుగుల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
DVR BULLS రాలేదు బ్రదర్, DVR BULLS రాలేదు.
ఓకే, రాని లాకర్ జత.